Super star Krishna ఇండస్ట్రీకి వచ్చిన తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా ఎదిగారు. Krishna పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇందిరాదేవి వివాహం చేసుకున్నారు. Krishna ఇందిరాదేవి దంపతులకు రమేష్ బాబు, మహేష్ బాబు, ప్రియదర్శిని, మంజుల, పద్మావతి సంతానం ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో Krishna మరో వివాహం చేసుకోవడం అప్పట్లో పెద్ద సంచలనం అయింది. మొదటి భార్య ఉండగానే మరో పెళ్లి చేసుకోవడం ఏంటని Krishna పై విమర్శలు వెల్లువెత్తాయి. దీనిపై సీనియర్ నటుడు మురళీమోహన్ ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. Krishna రెండో పెళ్లి చేసుకునే సమయానికి నేను ఆర్టిస్ట్ కాలేదు. Krishna నా స్నేహితుడే అయినప్పటికీ అతనితో మాట్లాడలేదు. కానీ Krishna చేసింది మాత్రం తప్పే అనిపించింది. Krishna మొదటి భార్య ఇందిరాదేవి చాలా మంచి వ్యక్తి, పిల్లలు కూడా ఉన్నారు. అలాంటప్పుడు రెండో పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి అర్థం కాలేదు. కానీ vijaya nirmala Krishna ప్రేమించుకోవడం వల్ల ఆ నిర్ణయం తీసుకున్నారు. Krishna vijaya nirmala పెళ్లి చేసుకుని ఇద్దరి కెరీర్కి బాగా కలిసి వచ్చిందని మురళీమోహన్ తెలిపారు. Krishna ప్రోత్సాహంతో అనేక చిత్రాలకు vijaya nirmala తెరకెక్కించారు. ఆమె గిన్నిస్ వరల్డ్ రికార్డు అందుకుందంటే అందులో Krishna ప్రోత్సాహం ఉందని మురళీమోహన్ తెలిపారు. కొత్త సినిమాలకు జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham ఛానల్.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.